హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి రైతులకు ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే అందించారనమాట. Good news CM Revanth Reddy. రైతు రుణమాఫీ సంబంధించి ఇప్పటివరకు ఎవరికైతే డబ్బులు అయితే జమ అయ్యాయో వారైతే ఒకటైతే కంపల్సరీ బ్యాంక్ బిల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు మీకు అర్హత ఉన్న లిస్ట్లో పేరు రాకపోతే ఏం చేయాలి, ఒకవేళ లిస్ట్లో పేరు వచ్చినా డబ్బులు రాకపోతే ఏం చేయాలి, దాంతోపాటు రైతులకు సంబంధించి తాజాగా ప్రభుత్వమే వీళ్లకు మరోసారి లిస్ట్ అయితే విడుదల రాబోతుందట. సో ఇప్పటి వరకు లక్షలోపు రుణాలు ప్రభుత్వం అయితే మాఫీ చేస్తూ అని చెప్పింది కాబట్టి ఈరోజు ఏ జిల్లాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి, పడని వారు ఏం చేయాలి, ఇక ఎంతవరకు సమయం అయితే ఉంది, ఈ పథకానికి సంబంధించి కూడా మనం దరఖాస్తులు అయితే చేసుకోవాలట. అదేవిధంగా రైతు భరోసా ఎకరానికి 7,500 రూపాయలు, దీనిపైన ప్రభుత్వం తాజాగా మరొక అప్డేట్ అయితే అందించిందండి. ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. సో ఇదండి మనకు నోటిఫికేషన్. రుణమాఫీ కాని రైతుల్లో అయోమయం నెలకొంది. తమకు ఎందుకు కాలేదని బ్యాంకులు వ్యవసాయ అధికారులు రైతులు నిలదీస్తుంటే సమాధానం చెప్పలేక తలలు పట్టుకుంటున్నారు. లక్షలోపు రుణం తీసుకున్న 1854 మంది ప్రభుత్వం 10 కోట్ల చిల్లర అయితే రుణమాఫీ చేసింది. ఇక మండలాల్లో ఇంకా 2000కు పైగా అలాగే లక్షలోపు రుణం తీసుకున్న రైతులకు మాఫీ కాలేదట. పిఎస్ అనగా లో బ్యాంక్ ఖాతాలో 427 మందికి మాత్రమే రుణమాఫీ కాగా 1519 మందికి రైతుల రుణమాఫీ జాబితాలో పేర్లు గల్లంతు కావడం రైతులు అయోమయ స్థితిలో అయితే ఉన్నారు. తెలంగాణ గ్రామీణ బ్యాంకులో కూడా ఇదే పరిస్థితి అయితే ఉందన్నమాట. ఒక జిల్లాకు సంబంధించిన సమాచారం అంటే పూర్తి స్థాయిలో 33 జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారనమాట. ఇక బ్యాంకర్లకు సంబంధించిన రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆయా జిల్లా కలెక్టర్లు అయితే సోమవారం వివిధ కేంద్రాల్లో గ్రామీణ bank, State Bank of India కావచ్చు, ఏడీబీ బ్యాంకులో జరుగుతున్న రుణ ప్రక్రియను గురించి ఆకస్మికంగా తనిఖీలు అయితే చేశారనమాట. సో ఏ రకంగా జరుగుతుంది, ఏమేమి ఇబ్బందులు ఏదైతే అవుతున్నాయి, వాటిని ఏ రకంగా మాట్లాడాలి, ఏ రకంగా ఆ రైతులకు న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పేసి రైతులను మరి దాంతో పాటు బ్యాంకర్ నుంచి సిబ్బంది నుంచి అడిగి తెలుసుకుంటున్నారన్నమాట. ఇక పూర్తి స్థాయిలో వివరాలు అయితే చాలా మందికి 94,000 రూపాయలు, అదేవిధంగా కొంతమందికి అయ్యాయి అంటున్నారు, కొంతమంది కాలేదని అంటున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మహత్తరమైన కార్యక్రమం శ్రీకారం చుట్టబోతున్నారు. ఎందుకంటే శాసనసభ అనగా అసెంబ్లీ అనేది ఈ నెల 23 తారీఖు అంటే ఈ రోజు ఉదయం 11 గంటలకే స్టార్ట్ అవుతుంది. ఎందుకు చెప్తున్నా ఏంటంటే మనకి ఇప్పటి వరకు ఏదైతే రుణమాఫీ కాలేదో లేదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి ప్రభుత్వాన్ని స్పష్టంగా అడగడానికి అవకాశం ఉన్నటువంటి సభ అనేది ఈ రోజు అయితే ప్రారంభం కాబోతుంది. తొలి రోజు ఉదయం అయితే ఈ రోజు అయితే సభ అయితే ప్రారంభం కాబోతున్నట్లు పూర్తి స్థాయిలో 24 తారీఖు రుణమాఫీ సంబంధించి స్వల్పకాలిక చర్చ జరిగే అవకాశం ఉన్నట్లు పూర్తి స్థాయిలో తెలుస్తుంది. ఇక 26 తారీఖున, 27 తారీఖున బడ్జెట్ అయితే 24 నుంచి 26, 27 తేదీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. చాలా మంది రైతులకు లక్ష లోపు ఉన్నా కూడా రుణమాఫీ అమలు కాలేదని చెప్పేసి తీరు పైన ఫిర్యాదులు వెలువడుతున్నాయి. అందులో ప్రధానంగా రైతులను ఆగ్రహం అయితే చేస్తున్నారు అన్నమాట, కోపగిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా పేర్లు జాబితాలో కనిపించకపోవడం ఆందోళన, జాబితాలో పేర్లు ఉన్న వారికి కూడా ఇక సంపూర్ణంగా మాఫీ కాలేదని, అరకొర మాఫీ అయిందని చెప్పేసి రైతులు అంటున్నారు. ఇక్కడ అరకొర కావడానికి కారణాలు ఏంటంటే, ఒక రైతు దాదాపు 50,000 రూపాయలు తీసుకున్నాడు అనుకుంటే, బ్యాంకులో రుణం తీసుకున్నాడు, అది రుణమాఫీ కింద ఆల్రెడీ జమ అయిందని అనుకుంటే, ఇందులో ప్రధాన సమస్య అరకొర ఏంటంటే అసలు వడ్డీ కలిపి ఎంత అవుతుంది మిత్తి అనేది పడుతుంది. దాదాపు 4-5 సంవత్సరాలు అంటే ఇంకో 5,000 పడవచ్చు, 10,000 పడవచ్చు, 60,000 అవుతుంది. కానీ బ్యాంకుల్లో చెప్తున్నది ఏంటంటే అసలు వడ్డీ పడిందా అని అడిగినప్పుడు వారు మీకు 50,000 పడిందని అంటున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా అందరూ కూడా ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, మీకు కనుక కంపల్సరీగా రైతు రుణమాఫీ అయినట్లు బ్యాంకుల నుంచి, లేదంటే ఏఈఓ కార్యాలయం నుంచి, లేదంటే మీకు ఫోన్లో మెసేజ్లు వచ్చినా మీకు అయినట్లయినా కన్ఫర్మ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ బ్యాంకులో వెళ్ళినట్లయితే ఒకవేళ మీకు రైతు రుణమాఫీ అయ్యింది లక్ష లోపు అని అనుకునే అప్పుడు మీరు ఏం చేయాలంటే, ఒకవేళ ఈ రెండు కండిషన్లు అయితే అప్లై అవుతాయి అనమాట. మొదటి కండిషన్ ఏంటంటే, మీరు రెన్యువల్ చేసుకుంటూ సక్రమంగా ఉన్నట్లయితే కంపల్సరీగా మీకు రుణమాఫీ అయిన వెంటనే ఆల్రెడీ అధికారులు ఏం చెప్తున్నారంటే, బ్యాంక్ అధికారులు కొన్ని డాక్యుమెంట్లు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వారికి వెంటనే ఎంత గతంలో రుణాలు తీసుకున్నారు రుణమాఫీ కింద, ఆ రుణాలు అనేది మళ్ళీ తిరిగి కొత్త లోన్ కింద క్రాప్ లోన్ అయితే అందిస్తున్నారనమాట. 50,000 తీసుకున్నా, 1,00,000 రూపాయలు తీసుకున్నా, లక్ష లోపు రుణమాఫీ అయితే. సో ఇది ఒకవేళ మీరు కనుక మరొక రెండో కండిషన్ అప్లై అవుతుంది బ్యాంకుల్లో. అదేంటంటే ఈ రెండోసారి కనుక మీరు గతంలో ఒకేసారి రుణమాఫీకి సంబంధించి డబ్బులు రుణాలు తీసుకొని అవి ఇంతవరకు కూడా మీరు రెన్యువల్ ఈ మధ్యకాలంలో చేయకుండా ఉండి ఉన్నట్లయితే అవి ఏమవుతుంది అంటే దీనికి సంబంధించి కొంత టైం తీసుకుంటున్నారనమాట. వీళ్ళకు మీరు రెన్యువల్ చేయకపోవడం వల్ల మీరు రెన్యువల్ అయితే చేసుకోవాలి అది ఇది అని చెప్తున్నారు. ఒకవేళ ఇందులో ప్రధానంగా డాక్యుమెంట్లు అయితే అడుగుతున్నారు. ఒకటి పట్టా పాస్ పుస్తకం సంబంధించినటువంటి డీటెయిల్స్, అది జిరాక్స్ అడుగుతున్నారు. దాంతోపాటు రెండవది వచ్చేసి పూర్తి స్థాయిలో మన దగ్గర ఉన్నటువంటి 1Bని ఆ జిరాక్స్ రూపంలో అడుగుతున్నారు. తర్వాత ఆధార్ కార్డును అయితే అడుగుతున్నారు. దాంతోపాటు కొన్ని పత్రాలు తీసుకొని బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అని తీసుకొని ఒక దాదాపు ఒక సెట్ లాగా తయారు చేసి చాలా రైతుల దగ్గర నుంచి సంతకాల రూపంలో అయితే ఇవన్నీ సిగ్నేచర్ అయితే తీసుకుంటున్నారు అనమాట. సో వీళ్ళందరూ కూడా ఆ రైతు రుణమాఫీ సంబంధించి అర్హులైన వారికి మాత్రమే ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఒకవేళ అంతకు ముందుకు ఆల్రెడీ రెన్యువల్ చేసుకొని కొద్దిగా అకౌంట్ అనేది రెగ్యులర్గా ఉన్నట్లయితే వాళ్ళకి మాత్రం పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే ఎంతైతే రిలీజ్ చేసిందో ఆ ఫండ్ అనేది మన కొత్త రుణాల లోపు అయితే ఆ స్టేట్ బ్యాంక్ కావచ్చు, వివిధ బ్యాంకుల నుంచి డబ్బులు అయితే తీసుకుంటున్నారు. వీళ్ళకి మాత్రం సెకండ్ కేటగిరీలోకి వచ్చిన వాళ్ళు మాత్రం 3 వారాల సమయం పడుతుంది అని చెప్తున్నారు అనమాట. 3 వీక్స్ టైం పడుతుంది, తర్వాత మీరు రండి, తర్వాత అకౌంట్ అనేది అప్డేట్ అవుతుంది. అప్పుడు మీరు వచ్చినట్లయితే కొత్త లోన్ కింద మీకు కన్వర్ట్ అయ్యి దాంతో పాటు మీకు డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అప్పటి వరకు వెయిట్ చేయాలని బ్యాంకర్లు అయితే సూచిస్తున్నారు. ఒకవేళ ఈ అంశం కనుక మీకు తెలియకపోతే వెంటనే తెలుసుకోండి బ్యాంకులకు సంబంధించి. ఇంకా ఇంకోటి ప్రధానంగా అందరిలో వినపడుతున్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే, ఈ రైతు రుణమాఫీ సంబంధించి బాగానే చెప్పారు. ఇప్పటి వరకు దాదాపు ఏఈఓ కార్యాలయానికి వెళ్ళిన వారు ఉంటారు. ఏఈఓ కార్యాలయంలో లేదంటే అక్కడ ఆల్రెడీ ప్రింట్అవుట్ తీసి జిరాక్స్లు అయితే అంటిస్తుంటారు, మీ పేరు ఉందా లేదా అని. ఫైనల్గా పేరుంది, కానీ ఇక్కడ బ్యాంక్ వచ్చేసరికి మన దగ్గర ఏమవుతుందంటే మీకు రుణమాఫీ కాలేదు, కొన్ని కారణాలు చూపెడుతున్నారు. ఎందుకు కాలేదు ఏందనేది చూసుకున్నట్లయితే ఒకటి మీ ఆధార్ కార్డు సంబంధించిన తప్పు ఉండడం కావచ్చు, లేదంటే మీ ఫోన్ నెంబర్ తప్పు ఉండడం, లేదంటే పట్టా పాస్ పుస్తకం తప్పు ఉండడం, లేదంటే మీ బ్యాంక్ అకౌంట్ అనేది నెంబర్ మిస్టేక్ ఉండడం, రైతు పట్టా పాస్ పుస్తకం నెంబర్ అనేది మిస్టేక్లో ఉండడం, ఇలా కొన్ని బ్యాంకులకు సంబంధించి ఏదైతే ఆధార్ కార్డు లింక్ లేకపోవడం, కొన్ని ఇతరత్ర కారణాల వల్ల కూడా బ్యాంకులో పొరపాట్లు జరిగిన దాని వల్ల కూడా మీకు ఎర్రర్ అయితే చూపెడుతుంది అనమాట బ్యాంకులో. అప్పుడు ఏం చెప్తున్నారంటే వీళ్ళు ప్రధానంగా రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నారు కాబట్టి ఆ రేషన్ కార్డును ఆధారంగా వీళ్ళకు రుణమాఫీ కాలేదని కూడా రిపోర్ట్ అయితే అందిస్తున్నారు. సో ప్రధాన సమస్య ఏంటంటే మీకు ఒకవేళ అందులో పేరున్నా లేకపోయినా ఏ చిన్న సమస్య ఉన్నా కానీ ఏ ఓను సంప్రదించినట్లయితే వీళ్ళు డైరెక్ట్ వచ్చేసి మనకు బ్యాంక్ అధికారుల నుంచి ఫీడ్బ్యాక్ అయితే తీసుకొని ప్రతి చిన్న రైతు కూడా చెప్తారు. కాబట్టి మీరు ఈ 30 రోజుల్లో కనుక పూర్తి స్థాయిలో మీరు నిర్లక్ష్యం వహించాలంటే ఫస్ట్ విడతలో మీకు ₹1,00,000 లోపు రుణాలు అయితే వర్తించవు. కాబట్టి ఏ చిన్న సమస్య వచ్చినా ఏవోను సంప్రదించండి. బ్యాంకులకు వెళ్ళినట్లయితే వారు తీసుకుంటారు డాక్యుమెంట్లు, అవి తర్వాత అప్డేట్ అయితే చేస్తారన్నమాట. ఇలాంటి పొరపాట్లు ఉన్నట్లయితే నెల రోజులు కూడా గడిమిచ్చాము, ఆ తర్వాత పూర్తి స్థాయిలో పడని వారు కంగారు పడొద్దని తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. అవి అప్డేట్ చేస్తారన్నమాట. ఇవన్నీ కూడా ఏఈఓ పరిధిలో, బ్యాంకుల్లో పరిధిలో అయితే ఉన్నాయి. గ్రీవెన్స్ సెల్ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఏర్పడుతున్నాయి కాబట్టి ముందుగా వ్యవసాయ అధికారులు తర్వాత బ్యాంకులకు వెళ్ళిన తర్వాత మా దగ్గరికి రండి, అక్కడ పని కాకపోతే ఇక్కడ మేము సీరియస్గా తీసుకుంటాం యాక్షన్ అని చెప్తున్నారు అనమాట. ఇప్పటి వరకు మీరు చూస్తున్న రైతులు ఎంతవరకు రుణమాఫీ అయింది, ఎంతవరకు రుణమాఫీ కాలేదు, బ్యాంకర్లు కావచ్చు, ఆ వివిధ వ్యవసాయ అధికారులు కావచ్చు, ఏం చెప్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొదటి లిస్ట్ అయిపోకముందే సెకండ్ లిస్ట్ పైన ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే అందించింది. అది ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే సెకండ్ ఫేజ్ అమలుకు ముహూర్తం అయితే ఖరారైంది. 1.5 లక్ష వరకు అంటే ఇప్పటి వరకు 1 లక్ష లోపు తీసుకున్న వారికి రుణాలు, తర్వాత 1,50,000 రూపాయలు తీసుకున్న వారికి రుణాలు అయితే మాఫీ కాబోతున్నాయి అన్నమాట. సో ఇందులో భాగంగా అవసరమైన నిధులు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ సిద్ధం చేస్తుంది. ప్రభుత్వం డేట్ కూడా ఫిక్స్ చేయగా సత్వరమైనటువంటి చర్యలో భాగంగా బదిలీ పథకానికి సంబంధించి లబ్ధిదారుల ఖాతాలో జమ కానున్నట్టు తెలుస్తుంది అనమాట. మొత్తం మీద అయితే ఇదిలో ఉండగా మొదటి ఫేజ్లో ఆ వీళ్లకు అనగా ఏమవుతుందంటే 11,50,000 చిల్లర మందికి వేస్తే అందులో 17,877 మంది బ్యాంక్ ఖాతాల్లో ఏర్పడిన సాంకేతిక చిక్కుల కారణంగా రుణమాఫీ డబ్బులు డిపాజిట్ కాలేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే మీడియా ముఖంగా వివరించారు. సో ఇక్కడ మీరు ఒకవేళ సమస్యలు ఉన్నట్లయితే ఈ కేటగిరీలో ఖచ్చితంగా మీరుంటే ఆ సమస్యల పరిష్కారం కావచ్చు, అవి మీరు చిక్కులను విడిపించుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే పడతాయని. అవి ఎప్పుడంటే నెల రోజుల్లో 30 రోజుల్లో గడిపించారు, 30 రోజుల సమస్యలు పూర్తి అవుతాయి కాబట్టి ఈ నెల గడిచిందంటే వచ్చే నెల గడిచి ఇక ఫస్ట్ విడత పోయిందంటే సెకండ్ విడత చూస్తారు, సెకండ్ విడత అయిపోయింది థర్డ్ విడతలో ఇక ఇప్పుడు కనుక నిర్లక్ష్యం వహిస్తే మనకు రుణమాఫీ అయితే రాదు. సో అందరూ కూడా జాగ్రత్త అయితే ఉండండి. కాస్త ఆ రుణమాఫీకి సంబంధించి రెండో విడత కూడా ఎప్పుడు అందిస్తారు ఏంటంటే టెక్నికల్, రిజర్వ్ బ్యాంకు ఇవన్నీ కూడా మొత్తం మీద అయితే ఈ వచ్చే వారం నుంచి పూర్తి స్థాయిలో కూడా రెండో విడతకైతే సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. 1-2 రోజుల్లో ఆ ఖాతాల్లో కూడా ఫస్ట్ ఫేజ్లో రుణమాఫీ నిధులు జమ చేస్తామని కూడా తెలిపారన్నమాట. ఇలాంటి తప్పిదాలు సరి చేసుకున్నట్లయితే రైతు రుణాలకు సంబంధించి ఆల్రెడీ కొంతమందికి లిస్ట్లో పేరుందో లేదో తెలియడం లేదు, రుణమాఫీ అయిందో కాదో తెలియడం లేదు. ఇలా ఆ ఏఈఓను కావచ్చు బ్యాంకర్ల చుట్టూ తిరుగుతున్నారనమాట. ఏఓ దగ్గరికి వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో మీకు సమాచారం అయితే అందుతుంది. రుణమాఫీ అయిన వారు సంతోషం, రుణమాఫీ కాని వారు కొన్ని టెక్నికల్ ఇష్యూ ఉన్నవారు, గోల్డ్ లోను తీసుకున్న వారు కూడా కాకపోవడం, కొంతమంది అధికారుల నిర్లక్ష్యం వల్ల కూడా బ్యాంకర్ల వల్ల పొరపాట్లు అయితే జరిగాయట. సో ఇందులో ఎలా జరిగింది ఏంటనేది రేషన్ కార్డు లేకపోవడం వల్ల కూడా ఆ పొరపాటు అయితే జరిగినట్టు తెలుస్తుంది. దాంతోపాటు ప్రధానంగా మరొక సమస్య వినిపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ప్రభుత్వం 2018 డిసెంబర్ 12 నుంచి అయితే మనకు కట్ ఆఫ్ డేట్ అయితే వివరించారు కాబట్టి దాంతోపాటు ఇక ఏదైతే డిసెంబర్ 9 నుంచి 2023 వరకు అయితే కట్ ఆఫ్ డేట్ ఉంది కదా. ఈ మధ్య కాలంలో మన రుణాలు తీసుకుంటే ఖచ్చితంగా అయ్యేది ఒకవేళ తీసుకున్నాం, కానీ మధ్యకాలంలో బ్యాంకర్ ఒత్తిడితోని మనకు రుణమాఫీ అనేది ఏదైతే 2023 తర్వాత బ్యాంకర్ల ఒత్తిడి తర్వాత మనం రుణమాఫీ అనేది తిరిగి చేస్తే ఏమైందంటే ఈ రుణాలను మళ్ళీ కొత్త దాని క్రాప్ లోన్ కింద చేశారనమాట. అప్పుడు వీళ్ళకు కూడా కాకపోవడానికి కారణాలు అయితే ఉన్నాయి. అయితే దీనిపైన దృష్టి పెట్టినామని తుమ్మల నాగేశ్వరరావు అయితే అంటున్నారు. త్వరలోనే వీళ్ళకు కూడా పడుతున్నాయని. సో ఈ పొరపాటులో రుణమాఫీ రెన్యువల్ చేయడం వల్ల కూడా కొంతమంది నిర్లక్ష్యం వహించడం అంటే అధికారుల వల్ల కూడా తప్పిదాలు జరిగినాయి అంటున్నారు. సో మొత్తం మీద ఈ ఫిర్యాదులు కావచ్చు ఇవన్నీ కూడా జిల్లా కలెక్టర్లు నెంబర్లు, ఫోన్ నెంబర్లు ఇచ్చారు. ఇవన్నీ కూడా మీ సమస్యలు అయితే పరిష్కారం చేసుకోవచ్చు. అందరికి రావాలని ఉద్దేశం కాబట్టి మొత్తం మీద మనందరికీ సో రైతులందరూ కూడా మొత్తం మీద అయితే ఈ రోజు అనగా రేపు ఆ రైతు రుణాలకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా వివిధ అధికారులకు కావచ్చు, ఏదైతే బీఆర్ఎస్ నాయకులకు కావచ్చు ఫిర్యాదులు చేసినట్లయితే అక్కడ ఆ డైరెక్ట్ మాట్లాడినప్పుడు ఏదైతే అసెంబ్లీలో పూర్తి స్థాయిలో మనకు ఆ ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో మనకు అప్పటికప్పుడు పరిష్కారం అయితే కానున్నట్లు తెలుస్తుంది అనమాట. సో మొత్తం మీద ఈ రోజు 33 జిల్లాల్లో ఉన్నటువంటి రైతులకు కొంతమందికి బ్యాంకర్లకు అయితే ఆ డబ్బులు అయితే విడుదలవుతున్నాయి, అవి కొడుతూ ఉన్నారని చెప్తున్నారు. బ్యాంకర్లు రిలీజ్ చేస్తారనమాట. సో ఇదండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రైతు రుణాలకు సంబంధించినటువంటి అప్డేట్. రైతు భరోసా సంబంధించి త్వరలోనే అసెంబ్లీలో సమావేశాల తర్వాత పూర్తి స్థాయిలో చెప్పబోతున్నట్టు అప్డేట్ అయితే అందించారు. ఏ చిన్న ప్రభుత్వం ఈ మధ్యకాలంలో తీసుకున్న నిర్ణయమైనా మీకు తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.